ఏటికొప్పాక లక్క బొమ్మకు జాతీయ స్థాయిలో అరుదైన గౌరవం లభించింది. రిపబ్లిక్ డే పరేడ్ సందర్భంగా అందమైన బొమ్మల కొలువుతో రాష్ట్ర ప్రభుత్వం ప్రదర్శిస్తోన్న శకటం ఆకర్షణీయంగా ఉంది. రాష్ట్ర కళ, సాంస్కృతిక వైభవం చిహ్నంగా గ్రామీణ వాతావరణం, దేవతామూర్తులు సహా వివిధ రకాల బొమ్మలతో ఈ నమూనా రూపొందించారు హస్తకళాకారుడు గురస సంతోష్. మరింత సమాచారం ఏటికొప్పాక నుంచి మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
ఢిల్లీలో జరుగుతున్న రిపబ్లిక్ డే వేడుకల్లో ఏటికొప్పాక లక్క బొమ్మలు ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి శకటంగా ఈ లక్క బొమ్మలను కేంద్రం ఎంపిక చేసింది. ప్రస్తుతం ఈ లక్క బొమ్మలతో శకటం నమూనాను తయారు చేసిన కళాకారుడు సంతోష్ మనకు అందుబాటులో ఉన్నారు. సంతోష్, మీకు ఈ అవకాశం ఎలా వచ్చింది? లక్క బొమ్మలతో కూడిన శకటం నమూనా తయారు చేయడానికి మీకు ఎంత సమయం పట్టింది?
నేను ఈ యొక్క నమూనా లక్క బొమ్మలతో ఈ యొక్క కవాతులోకి గాను జనవరి ఇరవై ఆరో తారీఖున జరగబోయే ఢిల్లీలో కవాతుకు గాను లక్క బొమ్మలతో నమూనా తయారు చేయడం జరిగింది. ఈ ఈ యొక్క నమూనాకు నేను తయారు చేయడానికి కారణమైనటువంటి డిపార్ట్మెంట్ వారు ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ వారు, వాళ్ళు నాకు ప్రత్యేకంగా వాళ్ళు సైజెస్ చెప్పి అలాగే డిజైన్ చేసి నాకు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన విధంగా నేను ఈ యొక్క బొమ్మలను తయారు చేసి నేను వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
అంటే మిమ్మల్ని ఎంపిక చేసుకోవడానికి కారణం ఏంటి? ఈ ఏటికొప్పాకలో చాలామంది కళాకారులు ఉన్నప్పుడు మిమ్మల్ని ఎందుకు ఎంపిక చేసుకున్నారని మీరు అనుకుంటున్నారు?
నేను చిన్నప్పటి నుంచి కూడా, నాకు పదిహేను సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి కూడా ఈ యొక్క కళ నేర్చుకోవడం అన్నది జరిగింది. చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుని నా తోటి కళాకారులు స్టేట్ అవార్డు, నేషనల్ అవార్డులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ నేను చూసి ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా ఏమన్నా సాధించాలని కొత్త కొత్త మోడల్స్ చేయడం అన్నది జరుగుతుంది. అలాగే నేను రెండు వేల తొమ్మిది నుంచి కూడా National Institute of Rural Technologies మా ఎంగిరి, మహారాష్ట్రలో ఉన్నటువంటి ఎంగిరి అనే ఇన్స్టిట్యూట్లో ఒక టీచర్గా ఇదే వర్క్ మీద టీచర్గా చేయడం జరిగింది. అక్కడున్న ట్రైబల్స్ కూడా నీ ఈ వర్క్ని నేర్పించి వాళ్ళ జీవనోపాధి కలిగేలాగా నేను చేయడం అన్నది జరిగింది. ఇవన్నీ కూడా గమనించిన ప్రభుత్వం నాకు ఈ యొక్క గుర్తింపుని వచ్చేలాగా ఈ బొమ్మలు నాతో తయారు చేయించుకోవడం జరిగింది.
అంటే మీరు రూపొందించిన శకటంలో ఏ అంశాలను మీరు తీసుకున్నారు? ప్రధానంగా గ్రామీణ వాతావరణం, హిందూ సాంప్రదాయ వివాహ వ్యవస్థకు సంబంధించిన నమూనాలని, వాటిని ఏ ఇంకా ఏ ఏ బొమ్మలతో దాన్ని నమూనాను తయారు చేశారు మీరు?
బొమ్మలు ఎన్ని బొమ్మలున్నా దేశంలో మా ఏటికొప్పాక బొమ్మ ప్రత్యేకతను మరింత గ్లాసీ ఫినిష్ వచ్చేలాగా మరింత అందంగా తయారు చేసి ఈ యొక్క బొమ్మలను శకటంలో అమర్చి తర్వాత ఈ నమూనాను ఢిల్లీకి పంపించడం అన్నది జరిగింది. ఐఎన్పిఆర్ సంస్థ వారు ఈ యొక్క బొమ్మల్ని వాళ్ళు చెప్పిన విధానం ప్రకారం నే మేము ఎలాగైతే ఇక్కడ తయారు చేయగలమో వాళ్ళకు ముందే ఎక్స్ప్లెయిన్ చేసి అదే విధంగా రెండు వాళ్ళ థాట్స్ నా థాట్స్ రెండు కలిపి ఆ బొమ్మలను అన్నది తయారు చేయడం అన్నది జరిగింది.
అంటే ఏ నమూనాలో ఏ రకాల బొమ్మలను మీరు అందులో పొందుపరిచారు?
మెయిన్గా ఇందులో మేము హిందూ హిందుత్వం ఇటువంటి హిందీ హిందూ దైవత్వం ఉట్టిపడేలాగా, హిందుత్వం ఉట్టిపడేలాగా ఒక కాన్సెప్ట్ వైజ్గా మన గణపతి దేవుడు, అలాగే మన తిరుపతి వెంకటేశ్వర స్వామి, వీళ్ళిద్దరినీ ఉద్దేశించి దైవత్వం ఉట్టిపడేలాగా వాళ్ళ బొమ్మలు, అలాగే మన దశావతారంలో అనగా అందులో కొన్ని అవతారాలు ఉంటాయి. ప్రధాన ప్రధానంగా అందులో నుంచి ఇన్స్పైర్ అయి తీసుకున్నాయి వామన అవతారం, కూర్మన అవతారం, ఇలాంటివి కొన్ని అవతారాలు తీసుకొని కృష్ణ అవతారం ఇటువంటివి తీసుకొని అందులో పొందుపరిచి మన సాంప్రదాయాలకు అనుగుణంగా పల్లె వాతావరణం, అదే ఇంతకు ముందు మనం మ్యారేజెస్ ఏ విధంగా జరిగేవి, ఇప్పుడు మ్యారేజెస్ కాకుండా ట్రెడిషనల్ మ్యారేజ్ ఇంతకుముందు ఏ విధంగా జరిగేవి, పెళ్లి కట్టుబాట్లు ఎలా ఉండేవి, శారీస్ కానీ వాళ్ళు వేసుకున్న దుస్తులు కానీ ఎటువంటి ఏ విధంగా ఉండేవి, అవన్నీ కూడా ఇంతకుముందు మన పూర్వం నుంచి వచ్చిన కల్చర్ని ఇందులో మనం జోడించి మన సంక్రాంతి పండుగని కూడా కొంచెం జోడించి హరిదాస్ అని ఇటువంటి కొంచెం కాన్సెప్ట్ వైజ్గా అందులో పొందుపరిచి ఈ యొక్క రూపకల్పన తయారు చేయడం జరిగింది.
అంటే ఎన్ని రకాల బొమ్మలు ఉన్నాయి, అంటే వివిధ రకాల నమూనాలు ఉన్నాయి, కానీ ఎన్ని బొమ్మలతో మీరు ఆ శకటాన్ని రూపొందించారు? వాటిని అక్కడ పెద్ద స్థాయిలో చేయడానికి వాళ్ళు ఎలాంటి ప్రాసెస్ను వాడారు?
ఇందులో నేను దగ్గర దగ్గర ముప్పై ఆరు బొమ్మల దగ్గర తయారు చేయడం జరిగింది. అందులో అక్కడ స్పేస్ని పెట్టి వాళ్ళు వాళ్ళ తగ్గట్టుగా చూడముచ్చటగా ఎంతవరకు ఉంటాయో అంతవరకు బొమ్మల్ని అందులో అమర్చి వాళ్ళ శకటాన్ని డిస్ప్లే చేయడం అన్నది అక్కడ జరుగుతుంది.
దేవతామూర్తులకు సంబంధించిన బొమ్మలతో రూపొందించిన ఒక శకటం ప్రదర్శన అవుతుందన్నప్పుడు వీళ్ళ కళలో ఒక రకమైన ఆనందం కనిపిస్తోంది. కళాకారులంతా కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. కెమెరామెన్ సురేష్తో రవిచంద్ర, NTV, ఏటికొప్పాక నుంచి.